ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ పటాన్చెరు చైతన్య నగర్ కాలనీలో వస్తుంది. ఈ కాలనీ పక్కన చూసుకుంటే సాయిరామ్ నగర్ కాలనీ కూడా ఉంటుంది. కాలనీ కమ్యూనిటీ వైజ్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అంటే అన్ని కంప్లీట్ 90% అంతా ఆక్యుపెన్సీ అయిపోయిన ప్రిమిసెస్లో మీ ముందుకు నేను ఈ ప్రాపర్టీ తీసుకురావడం జరిగింది. 198 గజాలు, ఈస్ట్కి 30 ఫీట్ రోడ్ ఉంటుంది అండ్ సౌత్కి కూడా 25 to 30 feet road ఉంటుంది. ఇది ఓల్డ్ గ్రామ పంచాయత్ లేఅవుట్లో 90% కంప్లీట్, అంటే 100లో 90% అంతా ఆక్యుపెన్సీ అయిపోయిన లొకేషన్లో మీ ముందుకి ప్రాపర్టీ తీసుకొచ్చాను. ఇప్పుడంటే ఇప్పుడు మీరు ఇక్కడ సొంతంగా ఇల్లు కట్టుకొని ఉండే విధంగా ఉంటుంది ఈ 198 గజాలు. మీరు కావాలనుకుంటే 50 గజాలు తీసుకోవచ్చు, లేదా ఇందులో 100 గజాలు తీసుకోవచ్చు, లేదా పూర్తిగా 198 గజాలు కూడా తీసుకునే అవకాశం అయితే ఉంది. హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to VandeBharatProperties, mee illu mee sthalam hyderabad. Friends, ఈరోజు మీ ముందుకు మన హైదరాబాద్ పటాన్ చెరువులో 198 గజాల సౌత్ ఈస్ట్ కార్నర్లో ఉన్న ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చాను. ఒక చిన్న రూమ్ వేసి ఉంటుంది, అందులో మీటర్ బోర్డు అండ్ ఎలక్ట్రిసిటీతో పాటు కృష్ణా వాటర్తో పాటు అండ్ మనకి బోర్ కూడా వేసి ఉంటుంది ఆ ప్లాట్లో. అయితే ఈ property direct owner number screen పైన ఇస్తున్నాను. ఈ నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. వీలైతే ఒక్కసారి నేను ఓనర్ కార్తిక్ గారితో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఒకసారి ఈ ప్రాపర్టీ చూసుకున్నట్లయితే మన హైదరాబాద్ పటాన్చెరు మెయిన్ రోడ్ నుండి ప్రాపర్టీ పొజిషన్ ఎగ్జాక్ట్లీ 1.2 కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. పటాన్చెరు కమాన్ మార్కెట్ రోడ్ నుంచి రావచ్చు, ఇంకోటి మన ఎంజీ రోడ్ నుండి కూడా రావచ్చు. ఇప్పుడు ఎంజీ రోడ్ కొద్దిగా ఎక్స్టెన్షన్స్ చేస్తున్నారు, దాంతోపాటు అక్కడ పోలీస్ స్టేషన్ అదంతా మీకు హడావిడి ఎక్కువ ఉంటుంది. లేదా మీరు ఇక్కడ మార్కెట్ రోడ్ నుండి డైరెక్ట్ ఇంద్రేశంకి వెళ్ళక ముందే మనకి మెయిన్ రోడ్ నుండి కరెక్ట్ 1 కిలోమీటర్ అయితే బరాబర్ ఉంటుంది. అయితే ఈ ప్రాపర్టీ రేట్ కనుక చూసుకున్నట్లయితే ఓనర్ గారు 70,000 రూపీస్ పర్ స్క్వేర్ యార్డ్ చెప్పడం జరిగింది. ఫైనల్ మీరు ఏమి ఇస్తారు అంటే మనకైతే 65,000 అయితే మాకు ఇస్తాం సార్ అని చెప్పడం జరిగింది. ఒక్కసారి నేను ప్రాపర్టీ డైమెన్షన్స్ అవన్నీ డీటెయిల్స్ ఒక్కసారి నేను డైరెక్ట్ ఓనర్తో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. వీడియో చూసే ముందే ఖచ్చితంగా లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. మొదటిసారిగా మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేయండి. వీలైతే ఈ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అంటే మీ కుటుంబ సభ్యులు కూడా షేర్ చేయండి. పటాన్చెరు వైపు ఒక అంటే స్పెషల్ ఒక స్థిరాస్తి కోసం చూస్తున్నట్లయితే మీకు యూస్ఫుల్గా ఉంటుంది. అయితే ఇంకొక చిన్న క్లారిటీ ఫ్రెండ్స్, ఇది 198 గజాలు. మీరు కావాలనుకుంటే అంటే 50 గజాల నుంచి 70 గజాలు లేదా 100 గజాలు కూడా ఓనర్ గారు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఈ ప్రాపర్టీ కొద్దిగా మీకు ఈస్ట్కి 46 డైమెన్షన్ ఉంటుంది అండ్ సౌత్కి 54 డైమెన్షన్ ఉంటుంది, నార్త్కి 50 డైమెన్షన్స్తో ఉంటుంది అండ్ వెస్ట్కి 25.5 డైమెన్షన్స్తో ఉంటుంది. కాబట్టి ఓనర్ గారు అంటే మీకు ముందే ఎందుకు చెప్తున్నానంటే ఇది ఒక క్లారిటీ ఉంటుంది, పూర్తి వీడియో చూస్తే ఒక అవగాహన ఉంటుంది. పూర్తి వీడియో చూడండి. వీడియో చూసే ముందే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను ఒకసారి ఓనర్తో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. కమాన్, స్టే ట్యూన్. మీరు కూడా హైదరాబాద్లో మీ ప్రాపర్టీస్ ప్రమోషన్ చేయించాలనుకుంటే మా వందే భారత్ ప్రాపర్టీస్ టీమ్ని కాంటాక్ట్ చేయొచ్చు. కాల్ చేయాల్సిన నంబర్ 9550797979. సార్ కార్తిక్ గారు నమస్తే సార్, బాగున్నారా?
నమస్కారం అండి. బాగున్నామండి.
After a long time, అంటే మనము 1 మంత్ కింద ఈ వీడియో షూట్ చేసి పెట్టాలి, కానీ పెట్టలేకపోయాము.
ఆ! మీరు ఆక్యుపైడ్ ఉండే, మేము ఆక్యుపైడ్ ఉండే.
మీరు తిరుపతికి పోయినామన్నారు, సో డిలే అయిపోయింది.
ఆ! అవును. ఆ!
సో ఈ ప్రాపర్టీ అంటే ఇప్పుడు మనం ఉంది 30 ఫీట్ వైడ్ రోడ్లో ఉన్నాము, రైట్?
అవునండి. ఇటు 30 ఫీట్, అటు 25 to 30 feet ఉంటుంది road.
25 to 30 feet road ఉంటుంది.
హ్మ్.
ఒకసారి ప్రాపర్టీ చూస్తూ మాట్లాడదాము.
ఆ! ఓకే అండి.
ఇప్పుడు ఈ ప్రాపర్టీ నాకు మీరు ఫోన్లో చెప్పిన దాని ప్రకారం ఏమంటే సౌత్ ఈస్ట్ కార్నర్ ఉంటుంది అని చెప్పారు.
అవునండి.
ఓల్డ్ పటాన్చెరు విలేజ్ లోపటే వస్తుంది, గ్రామ పంచాయత్ మనకి ప్లానింగ్లోనే ఉంటుంది అని చెప్పడం జరిగింది.
అవునవును. అవునవును. అవును.
దాంతోపాటు ఈ ప్రాపర్టీకి చిన్నగా ఒక రూమ్ వేసి మీటర్ పెట్టేసి ఉంటుంది.
అవును.
అండ్ బోర్ కూడా ఇచ్చినాము, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా తీసుకున్నామని చెప్పడం జరిగింది.
ఆ! అవునండి. అవునండి.
అండ్ ఇంకో విషయం అడిగిన రేట్ అడిగితే మీరు చెప్పడం అయితే 70,000 పర్ స్క్వేర్ యార్డ్ చెప్పారు నాకు ఫోన్లో.
అవునండి. ఆ!
అయితే ఒకసారి మా వ్యూవర్స్కి తెలవాలి ఆ విషయము.
ఆ!
నేను మిమ్మల్ని కన్విన్స్ చేయడం జరిగింది, సార్ మీరు ఏం రేట్ అమ్మాలనుకుంటున్నారో అదే చెప్పండి అని మిమ్మల్ని నేను అడగడం జరిగింది.
అవునండి. అవునవును.
అయితే మీరు నాతో చెప్పింది ఏమంటే, అన్న ఇక్కడ పటాన్చెరు ఈ లొకేషన్లో మనం ఉంటున్న కాలనీలో చైతన్య నగర్ కాలనీలో 70 ఉంది అన్న అని కాన్ఫిడెంట్గా మీరు చెప్పారు, రైట్?
అవును. అవును. అవును.
అయితే మీరు మరి ఏం రేటుకు వదులుతారో అన్న విషయం అడిగితే మీరేం చెప్పారు?
70 చెప్పాను. మీరు అడగడం వల్ల దాన్ని సరే 65,000 అన్నట్టు ఫైనల్ అయినాం.
అది చెప్పారు కదా.
అవునండి.
ఇక నేను నెగోసియేషన్ అనే వర్డ్ వాడొచ్చా లేదా?
లేదండి, ఇక్కడ కనుక్కోండి ప్రైస్ రీజనబుల్ ఖచ్చితంగా అనిపిస్తుంది.
ఓకే ఓకే
ఎందుకంటే ఇక్కడ చుట్టూ సేల్ అయ్యేవన్నీ ఆ ప్రైస్ రేంజ్లోనే సేల్ అయినాయి.
ఓకే రైట్, లేదు.
అంతకి తక్కువ లేదు.
ఓకే, అయితే ఒక్కసారి ప్రాపర్టీ పొజిషన్ దగ్గర అంటే 198 గజాలని మీరు చెప్పారు, రైట్?
అవునండి.
198 గజాల డైమెన్షన్ ఎట్లా ఉంది చూస్తే కొద్దిగా అంటే సౌత్ ఈస్ట్ కార్నర్ ఉంది, ఈస్ట్ కొద్దిగా ఫేసింగ్ ఎక్కువ కొడుతుంది.
అవునవును.
అండ్ మళ్ళీ సౌత్కి అంటే అటువైపు వెళ్తూ ఉంటే వెస్ట్ వైపు తగ్గింది.
కొంచెం తక్కువ ఉంటది. అవును.
మరి ఎట్లా ఉంది డైమెన్షన్, ఎట్లా ఉంది, మీరు మీ మైండ్లో ఏమనుకుంటున్నారు? ఎందుకంటే ఇది పటాన్చెరు ప్రైమ్ లొకేషన్లో ఉంది కాబట్టి పెద్ద ప్లాటు, అంటే 65,000 గజం వేసుకున్నా కానీ 100 గజాలకు వేసుకున్నా 65 లక్షలు అవుతుంది.
అవును. అవునండి. అవునవును.
మాట చెప్తున్నా, ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉండి రెండు ముక్కల కింద తీసుకోవాలన్నా మీరు ఇస్తారా?
ఖచ్చితంగా.
ఎందుకంటే కార్నర్ బిట్ కదా.
ఇస్తామండి. ఇస్తాము.
డైమెన్షన్స్ ఎట్లా ఉన్నాయి ఫస్ట్ చెప్పండి ఒకసారి.
ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి 46 ఫీట్ ఉందండి. ఈ నార్త్ ఈ బిల్డింగ్కి వచ్చేసి 50 ఫీట్ అనమాట.
ఓకే, ఎట్లా? ఇట్లానా? East face.
ఇటు వచ్చేసి 46 అనమాట ఈస్ట్ ఫేసింగ్.
ఓకే, 46.
46 ఇటు.
ఓకే, ఈస్ట్కి 46 ఉంది.
వెస్ట్ వచ్చేసి 25.5 ఫీట్ అండి.
ఓకే, 25.5 వెస్ట్కి ఉంది, రైట్.
వెస్ట్. ఇటు ఈ బార్డర్కి వచ్చేసి 50 ఫీట్ అనమాట.
ఏది నార్త్కి?
నార్త్ సైడ్ 50.
నార్త్కి 50. ఓకే,
సౌత్ వచ్చేసరికి 54 ఫీట్ ఉంటుంది.
54 ఫీట్ సౌత్కి ఉంది. ఫైన్. అంటే ఒకవేళ ఇందులో కస్టమర్ ఇంట్రెస్టెడ్ ఉండి సౌత్ ఈస్ట్ కార్నరే కావాలి అనుకుంటున్నాడు, అందులో 100 గజాలైనా ఇస్తారా?
చేస్తామండి.
ఫ్రెండ్స్, ఓనర్ గారు అంటే కార్తిక్ గారు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే ఇది మొత్తం 198 గజాల ప్లాట్. అయితే కస్టమర్కి ఇంట్రెస్టెడ్ ఉంటే దీంట్లో 2 పీసెస్ కానీ లేకపోతే 3 ముక్కలు చేయడానికి కూడా మేము ఇంట్రెస్టెడ్ ఉన్నాం సార్. ఇది ఎందుకంటే మాకు ఇప్పుడు ఇది అర్జెంటుగా అమ్మాలనుకుంటున్నాం కాబట్టి ఆ మార్కెట్ రేట్ కన్నా మేము ఒక 70 ఉంటే 65,000 పర్ స్క్వేర్ యార్డ్ చెప్పడం జరిగింది. ఈ ప్రాపర్టీని 3 ముక్కలు లేదా 2 ముక్కలు కూడా చేస్తామన్నారు. ఒక్కసారి మళ్ళీ మీకు అర్థమయ్యేటట్టు డైమెన్షన్స్ గురించి చెప్తాను నేను. ఇప్పుడు ఈస్ట్ ఫేస్ ఏదైతే ఉందో మనకి రోడ్ ఏమో 30 ఫీట్ రోడ్ ఉంటుంది. డైమెన్షన్స్ కనుక చూసుకుంటే ఈస్ట్కి 46 ఉంటుంది డైమెన్షన్, రైట్. అండ్ నార్త్కి చూసుకుంటే ఇటు నార్త్ వైపు చూసుకుంటే ఇది 50 ఫేసింగ్ ఉంటుంది, రైట్. ఇది 50 ఫేసింగ్ ఉంటుంది. నైబరింగ్ ఇల్లు అంటే మన నైబర్ ప్రాపర్టీ వచ్చేసి ఉంటుంది, ఇందులో ఒక ఇల్లు కట్టేసి ఉంటుంది. అండ్ వెస్ట్ వెనకాల కూడా మనకి నైబర్ ప్రాపర్టీ ఉంటుంది. అది వచ్చేసి మనకి 25 ఎండ్ ఆఫ్ ఉంటుంది వెస్ట్ ఫేస్కి, రైట్. అండ్ సౌత్కి ఏంటంటే ఆల్రెడీ మనకు ఒక చిన్న ఒక పోర్షన్గా రూమ్ వేసి ఉంటుంది, దానికి మీటర్ పెట్టేసి ఉంటుంది. అండ్ సౌత్ డైమెన్షన్స్ కనుక చూసుకుంటే 54 ఉంటుంది, రైట్. మొత్తము 198 గజాల ప్లాట్ ఇది. మీరు కావాలనుకుంటే ఓనర్ గారు ఒక అంటే 100 గజాలు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. పూర్తి ప్లాట్ తీసుకుంటామన్నా పూర్తి ప్లాట్ తీసుకోవచ్చు, లేదా సౌత్కి చిన్నగా ఒక ముక్క 50 గజాలన్నా 60 గజాలన్నా ఇవ్వడానికి ఓనర్ గారు సిద్ధంగా ఉన్నారు. అండ్ సౌత్ ఈస్ట్ కార్నర్ కావాలన్నా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే సౌత్కి రోడ్ కనుక చూసుకున్నట్లయితే మనకి 25 ఫీట్ రోడ్ పక్కా ఉంటుంది, 25 to 30 feet road ఉంటుంది. మీరు కావాలనుకుంటే టేప్తో కొలుచుకోవచ్చు. అయితే ఈస్ట్కి కనుక చూసుకుంటే మాత్రం పక్కా 30 ఫీట్ వైడ్ రోడ్ అయితే ఉంది మనకి. ఆల్రెడీ సీసీ రోడ్ ఉంది మనకి, ఇక్కడ చూసుకోవచ్చు. కృష్ణా వాటర్, డ్రైనేజ్, ఎలక్ట్రిసిటీ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. కాలనీ కమ్యూనిటీ పరంగా చూసుకుంటే మాత్రము చైతన్య నగర్ కాలనీ, the old Patan చెరువులో మనకి గ్రామ పంచాయత్ లేఅవుట్లో మనకి ప్రాపర్టీ వస్తుంది. నైబరింగ్ కాలనీ కనుక చూసుకుంటే సాయిరామ్ నగర్ కాలనీ చూసుకోవచ్చు. Main road Patancheru main road నుండి మన మార్కెట్ రోడ్ నుండి చూసుకుంటే ఇంద్రేశం రోడ్ అంటే 40 ఫీట్ రోడ్లో వెళ్ళేటప్పుడే మనకి ఈ చైతన్య నగర్ కాలనీ అటాచ్ అవుతుంది. ఒక్కసారి ఈ ప్రిమిసెస్లో ఓనర్ గారిని లాస్ట్ ఒక క్వశ్చన్ అడిగి దీన్ని ఎండ్ చేస్తాను. ల్యాండ్ మార్క్స్ కనుక చూసుకుంటే ఏమేమి ఉన్నాయి కార్తిక్ గారు? అంటే స్కూల్స్ ఇట్లాంటివి.
స్కూల్స్ వచ్చేసి 300-400 మీటర్స్లో ఉన్నాయండి.
ఓకే ఓకే ఓకే
సెయింట్ జోసెఫ్స్ అని, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అని చెప్పి, అవి కాకుండా వేరేవి కూడా ఉన్నాయి.
ఓకే.
ఇంకోటి మనకి బస్ స్టాప్ వచ్చేసి 1 కిలోమీటర్లో ఉంది.
అవును, bus stop Patancheru bus stop, right.
and ఇంకోటి సర్వీస్ రోడ్కి వెళ్ళాలనుకుంటే రింగ్ రోడ్ది ఇటు 1 కిలోమీటర్ ఉంటుంది, కిష్టారెడ్డిపేట రోడ్.
అవును, కిష్టారెడ్డిపేట రోడ్. ఓకే,
అదే మనం ఎగ్జిట్ 3కి పోవాలనుకుంటే 3 కిలోమీటర్స్ ఉంటుంది ఇక్కడ ఆ పటాన్చెరు దగ్గర.
అవును అవును.
పటాన్చెరు ఎగ్జిట్ 3 ఏమో ఇక్కడ నుండి మన సైడ్ దగ్గర నుంచి చూసుకుంటే 3 కిలోమీటర్స్ ఉంటుంది.
3 కిలోమీటర్స్. అవును,
అదే పటాన్చెరు నుంచి మళ్ళీ ఎగ్జిట్ 4 వైపు ఇండస్ట్రియల్ ఏరియాకి వెళ్ళిపోతే
ఎగ్జిట్ 4 కాదు, కిషన్రెడ్డిపేట సర్వీస్ రోడ్ ఉంది, ఓఆర్ఆర్ టచ్ కానీ 1 కిలోమీటర్.
అవును, ఓకే,
ఎగ్జిట్ వచ్చేసరికి మళ్ళీ 5 కిలోమీటర్స్ అవుతుంది అటు సైడ్.
5 కిలోమీటర్స్ అవుతుంది.
5 కిలోమీటర్స్ అవుతుంది.
ఓకే ఫైన్. అంటే ఇంకేమన్నా చెప్పాలనుకుంటున్నారా?
హాస్పిటల్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ.
ఓకే,
విత్ ఇన్ 1 కిలోమీటర్ రేడియస్లో బేసిక్ ఫెసిలిటీస్ అయితే అన్నీ అవైలబుల్ ఉంటాయి.
అన్ని అంటే ఫ్రూట్ మార్కెట్స్ కావచ్చు, వెజిటబుల్ మార్కెట్స్ కావచ్చు, మనం ఉన్న లొకేషన్ నుండి ఇవన్నీ కవర్ అవుతాయి, రైట్?
ఎవ్రీథింగ్ అన్నీ కవర్ అవుతున్నాయి.
ఫైన్. ఒక లాస్ట్ క్వశ్చన్ సార్.
చెప్పండి.
అయితే మీరు 70,000 చెప్పారు, 65,000 ఫైనల్ ఇస్తామన్నా అన్నారు.
అవును,
ఎవరన్నా ఇంట్రెస్టెడ్ ఉండి అంటే 198 స్క్వేర్ యార్డ్స్ మీరు చెప్పినట్టు ఒక సగం అంటే సగం సగం బిట్ల కింద 3 పార్ట్స్ చేసి కొందామని వచ్చినా కూడా ఏమన్నా కొద్దిగా నెగోషియబుల్ చేస్తారా?
చూద్దామండి. పార్టీ వస్తే పేమెంట్ మోడ్ బట్టి దాని ప్రకారం మనం మాట్లాడి డిసైడ్ అవ్వచ్చు.
Okay okay fine. Thank you so much.
Okay, thank you.
Thank you so much. Friends, నేనైతే ఓనర్ కార్తిక్ గారిని అన్ని డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. అండ్ ఎస్పెషల్లీ రేట్ కాడ మనం మరి పర్టికులర్గా అడగడం జరిగింది. మీరు కూడా ఈ పటాన్చెరు మన చైతన్య నగర్ కాలనీ వచ్చినప్పుడు రేట్స్ ఎంక్వైరీ చేయండి. చేసిన తర్వాత మీరు నెగోషియేట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. నెగోషియేట్ చేసి ప్రాపర్టీ తీసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. అండ్ దాంతోపాటు మీరు ఈ ప్రాపర్టీ తీసుకునే ముందు ప్రతి డాక్యుమెంట్ అన్ని క్షుణ్ణంగా చూసుకొని లీగల్ వెరిఫికేషన్ కూడా చేసుకొని ప్రాపర్టీ తీసుకోవాల్సిందిగా కోరుతూ వీడియో ఎండ్ చేస్తున్నాను. Have a wonderful day. జై భారత్, జై హింద్. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.